హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు చేసి పెట్టిన ఇది ఒక చిన్నపాటి స్వీట్ రెసిపీ అండి, చాలా బాగుంటుంది. అయితే నేను ఇక్కడ అందుకోసం ఒక కప్పు బియ్యం తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యంను డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయలేదు. వేయకుండా ఇలా డ్రై రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి విలేజ్లలో షాపులు లేని టైంలో స్వీట్ కనుక చేయమని అడిగితే ఇది చేసేవాళ్ళంట. సో అది పాతకాలం నాటి స్వీట్ అండి. సో దీన్ని ఇలా చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి ఆ బియ్యాన్ని. చూడండి, ఇలా పౌడర్గా అవుతుంది కదా. దీనిలో ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం వేసుకుంటే రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని బెల్లం కరిగేంత వరకు ఫస్ట్ దీన్ని ఒకసారి కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. మినిమం ఒక పది పదిహేను నిమిషాలు ఇలా పక్కన ఉంచుకుంటే ఏంటంటే బెల్లం అనేది మంచిగా కరిగిపోయి ఉంటుంది. తర్వాత వేరొక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని బాదం, కాజు, కిస్మిస్, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోండి. మళ్ళీ అదే ప్యాన్లో ఇంకా కాస్త నెయ్యి వేయండి, లేదా నెయ్యి లేకపోతే ఇక్కడ ఆప్షనల్గా మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. వేసుకొని మనం కలిపి పెట్టుకున్న బ్యాటన్ ఉంది కదా, అది ఇందులో వేసుకొని కంటిన్యూగా కలుపుకుంటూ ఉడికించాలి అండి. మనకు ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు మీరు కలుపుతూనే ఉడికించాలి. కాస్త టైం పడుతుందండి, ఒక five to six minutes time పడుతుంది. అప్పటి వరకు మీరు కలుపుతూ ఉడికించాలి. ఇలా చూడండి, ఇలా కొంచెం పొడి పొడిగా అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్, తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది కాస్త చల్లగా అయిన తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. అప్పుడు డిష్ అవుట్ చే చేసుకుంటే రుచికరమైన స్వీట్, పాతకాలం నాటి స్వీట్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. బాయ్.